ఎంతో కొంతమంది పేదవారికి కడుపు నింపాలనే ఉద్దేశంతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామని విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ నిర్వాహకులు శంఖనాథం పెద్దరాపూడి వెంకట్రావు వెల్లడించారు. సోమవారం పుష్యమాసం పౌర్ణమి సందర్భంగా రథం సెంటర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వాగ్దేవి ఎస్టేట్ సిఆర్కే ఇన్ఫ్రా అధినేత ఉప్పులూరి రామకృష్ణారావు, సేఫ్ ఎన్విరాన్మెంట్ వెలగపూడి వెంకటేశ్వరరావు సంయుక్త ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శంఖనాథ వెంకట్రావు మాట్లాడుతూ దాతల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి నెల పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో మరింత ఎక్కువ మందికి అన్నదాన కార్యక్రమం చేయాలని సంకల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ కూరవరపు నాగరాజు మాట్లాడుతూ సత్సంకల్పంతో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన వెంకట్రావుకు అభినందనలు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి తమ సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయన్నారు. అన్నదాన కార్యక్రమాలు ఇటువంటి దాతల సహాయ సహకారాలతో నిర్వహిస్తే పేదవారి కడుపు నింపిన వారు అవుతామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమ శివాయ. నా పేరు పెద్దపూడి వెంకట్రావు. ఇక్కడ దుర్గా మల్లేశ్వరి అమ్మవారి దేవస్థానంలో, విజయేశ్వర స్వామి దేవస్థానంలో శంఖానాదం చేస్తుంటాను. ఇక్కడ ఈరోజు భోగి పౌర్ణమి సంక్రాంతి సందర్భంగా ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్న సంతర్పణ చేస్తుంటాం. ఈ అన్న సంతర్పణ చేయడానికి నాది నేనంటూ ఏమీ లేదు. ప్రతి ఒక్కరి దాతల సహకారంతోనే ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నాం. ఈ రోజు అన్న సంతర్పణకి రామకృష్ణ గారు, వెంకటేశ్వర గారు, వాగ్దేవి ఎస్టేట్స్, ఆర్కే ఇన్ఫ్రా రామకృష్ణ గారు, తర్వాత వెంకటేశ్వర గారు వెంకటేశ్వర గారు నాకు కొన్ని పేర్లు చెప్పడం రాదు, ఏమైనా తప్పులు ఉంటే క్షమించాలి. నెక్స్ట్ ఇది చేయటానికి కారణం ఏంటంటే డొక్కా సీతమ్మ గారి పేరు పెడతానికి ఎంతో మహాతల్లి ఈ అన్న సంతర్పణ చేయటం ఎంతో మాలాంటి వాళ్ళకి స్ఫూర్తినిచ్చింది. ఆ స్ఫూర్తి ఈ రోజు ఆ స్ఫూర్తిని ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నా క్యాంటీన్లు పెట్టాడు. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారు కాలేజీల్లో పేర్లు పెట్టారు అన్న సందర్భానికి. అదంతా మాకు స్ఫూర్తి అయింది. మాకు పార్టీలతో సంబంధం లేకుండా ఈ కార్యక్రమం అన్న సంతర్పణ అనేది చాలా పవిత్రమైంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు చేసినా సరే దాన్ని సంతోషంగా స్వీకరించాలి కాబట్టి మేము గౌరవిస్తున్నాం. ఈ అన్న సంతర్పణ ప్రతి ఒక్కరు చేయాలి. దాతలు మాకు ముందుకొచ్చి సపోర్ట్ చేస్తే ఇంతకన్నా బాగా చేసి ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండేటట్టు చూస్తాం.
ఈ కార్య ఈ కా ఈ విజయానికి కారకం కారణం ఏంటంటే నాకు దాతలు సహకారం చేయబట్టే, ఇంతమంది సపోర్ట్ చేయబట్టి, నెక్స్ట్ ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా నాకు సపోర్ట్, మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా సపోర్ట్ చేయబట్టి ఇంత చక్కగా జరుగుతుంది. ఆ, ఓం శ్రీ కనకదుర్గాయ నమ, ఓం శ్రీ కనకదుర్గాయ నమ, ఓం శ్రీ కనకదుర్గాయ నమ.
నా పేరు సూరవరపు నాగరాజు, ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టరు, తెలుగుదేశం పార్టీ అరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జి. ఈ సందర్భంగా వెంకట్రావు గారు మంచి కార్యక్రమం చేసి పేదలందరికీ మంచి భోజనం పెట్టి బాగా చేస్తున్నారు. ప- ప్రతి నెల పౌర్ణమికి ఇలా చేయడం చాలా విశేషం. ఇలాంటి ఇంకా చాలా చేయాలని కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.